ఓకే. కానీ గోపాల్ ఫోటో అయిపోయింది దింపినప్పుడు మళ్ళా. ఓకే.
ఒకసారి ఆయన బైకు తీయమన్నాడా, బైకులు తీయమన్నాడా? ఒక ఎద్దులు వస్తాయి, బైకులు తీయమన్నా చెప్పండి, చెప్పండి ఒకసారి స్పాన్సర్.
ఏడో నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ లక్ష్మణ తల్లి ఆశీస్సులతో రాములమ్మ గారు, సుంకేశ్వరి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలు లాగుతున్నాయి. ఆహా!
వస్తా వస్తా అన్న, ఇక్కడ తీసుకురా నిజంగా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకునే మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! వేట మొదలైంది నారాయణ గారు, వేగాన్ని పెంచుకోవాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకునే ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో పద వేగం పెంచుకోవాలా? రాలు ఎనిమిదో నెంబర్ ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కోడే కొండపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు త్వరగా రావాలి మీ జత.
హలో లేదా మనతోనా?
మూడు
నంది ఆఫీస్కి వెళ్తా. ఎంత
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కిరాయి
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నారు.
నేను ఇలా బండ బండ కాడ ఉన్నా, ఫోన్ వినపడదు. నేను ఇలా బండ బండ కాడ ఉన్నా, సురేష్ కొంచెం చేసి గద్దోళ్ళ బండికి అడుగు.
వేగాన్ని పెంచుకోవాలా మిత్రమా?
స్పీడ్ కావాలా? వాన పడే
కేక కేక.
వాన పడే అవకాశం ఉంటుంది. స్పీడ్ చెప్పు.
వాన పడితే రేపు చెప్తుందా?
కొంచెం
చెప్పింది వాతావరణం ఎన్ని ఎన్ని గంటలకు
టైం చూపిస్తలేదు కానీ వచ్చింది.
చూడు కొంచెం టైం వానగాని ఫోన్ చేస్తే ఏమన్నా వస్తాడా?
చూస్తుంది ఏడాది పడుతుంది.
ఇది పడదులే, ఐదుటి వరకు చెప్పినా నేను ఐదు ఆరుటి వరకు పడకాకు, ఏడుకి ఎనిమిదికి పడు అని చెప్పినా నేను. నేను చెప్పినా నాకు ఫోన్ చేస్తాడు అప్పుడప్పుడు దేవుడు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలము నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
నేను వస్తే
కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
వాన చెప్పాలి ఇక్కడ
ఆహా
పడలేడు.
కేక కేక కేక.
నాకే రేట్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఎంతసేపు చెప్పు అక్కడిక్కడ
బర్రెలు బర్రెలు అటు
ఆరవ రౌండ్ పూర్తి చేసుకునే పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ
అలా రెండు చేతులే కొట్టద్దు, రెండు చేతులు కూడా వాళ్ళు తెచ్చేసి మీరు లోపల తీసే.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా నరసింహ మైక్.
ఎనిమిదో జత చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండపాడు గ్రామం, మండలం పత్తిపాడు, జిల్లా గుంటూరు జిల్లా వారు బయలుదేరాలని మీరు.
డ్రాలో ఎనిమిదో నెంబర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కోటపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు మీ జత సిద్ధపరచుకొని త్వరగా రావాలా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ముప్పై పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆ ఆ
రెండు చేతులు కొట్టకు నానువా, బ్లూ కలర్ టీ షర్ట్ అను లెఫ్ట్ సైడ్ రెండు చేతులు కొట్టకు.
అలా బ్లూ చేశారా?
అంటే రెండు సైడ్లు కొట్టకూడదా?
రెండు చేతులు కొట్టకూడదు.
ఆహాహా.
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి నాలుగవ స్థానానికి. అలా లాస్ట్ ఛాన్స్ మీకు, రెండు చేతులతో కొడితే మాత్రం మీ జత క్రాస్ చేస్తాం మళ్ళా.
హలో సరే హలో.
తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
వాన భారీ ఎత్తున ఉంది, తొందర అయిపోవాలి.
మంచి కాంపిటీషన్ చేద్దామని
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు నాలుగవ స్థానానికి.
చెప్పు
చంటి పోయిండు.
చెప్పు, వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి
అలా మూత పెట్టా.
అలా దయచేసి వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఎడ్ల జత యజమానులు పిలిచిన వెంటనే సహకరించాలండి. మీరు త్వరగా ఖాళీ కట్టుకుని బయలుదేరావాలా, ప్రతి జత కూడా సహకరించాలా.
అలా వాళ్ళ
అంటే ఇబ్బంది అయితే దయచేసి ఎడ్ల జత యజమానులు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది.
ఒక జత రెండు జతలు ఉన్నా కానీ గ్యారంటీ పడుతుంది వర్షం.
ఆ!
డ్రాలో ఎనిమిదవ జత మంచి కాంపిటీషన్ జత చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు గ్రామం, మండలం పత్తిపాడు, జిల్లా గుంటూరు జిల్లా, రాష్ట్రం సీమాంధ్ర రాష్ట్రం అండి. చెట్టైన త్వరగట్టల కాడి తొమ్మిదవ
పదవ రౌండ్ పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి జత పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. నాలుగవ స్థానానికి పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు.
పోమల నేను రాను.
తొమ్మిదవ జత వారు దయచేసి సిద్ధంగా ఉండాలని. డ్రాలో తొమ్మిదవ జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా జై శ్రీరామ్ ఆశీస్సులతో రఘువర్ధన్ రెడ్డి అండ్ కమాండ్ వెంకటేష్ గారు, కంకరపల్లి గ్రామం, మండలం అమరచింత, జిల్లా వనపర్తి వారు సిద్ధంగా ఉండాలని. తొమ్మిదో జత వారు కూడా రెడీగా ఉండాల.
మోడం ఎక్కడికి
ఆ
పడుతుంది కదా.
పడుతుంది వాన.
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
మీకు సమయం.
పదకొండు రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానం నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు నాలుగవ స్థానానికి. ఆ ఆ సమయము మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
సమయం
ముప్పై సెకండ్లు కరా
ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు. అలా రెండు చేతులు వద్దకు పది సెకండ్లండి, ఐదు సెకండ్లు పూర్తయ్యాడు.
నిన్న రాన్ని నిన్న రాన్ని కడదాం, ఇద్దరు నాకేయలేను, వాళ్ళిద్దరిని కడదాం. బాగుండదు.
డ్రాలో
ఏడో నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ లక్ష్మమ్మ తల్లి ఆశీస్సులతో రాములమ్మ గారు, శృంగేశ్వరి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పన్నెండు పట్టులు పూర్తి చేసి తిరిగి ఇరవై రెండు అడుగుల ఏడు ఇంచులు లాగినారండి. అనగా వారు మొత్తం లాగిన దూరము మూడు వేల ఆరు వందల ఇరవై రెండు అడుగుల ఏడు ఇంచులు లాగి ప్రస్తుతానికి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నది.
డ్రాలో ఎనిమిదవ జత వారు దయచేసి సిద్ధంగా రావాలండి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండపాడు కొండపాడు గ్రామం, మండలం పత్తిపాడు, జిల్లా.